హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందుకు వచ్చింది RICHWAY AQUA Health India Private Limited వారి ఆరోగ్యకరమైన శుభవార్త. RICHWAY AQUA MIDAS alkaline antioxidant water bottle. కొత్తగా మన ముందుకి ప్రకృతి సహజంగా తయారయ్యే మినరల్ వాటర్ బాటిల్ వచ్చింది. ఇది ప్రతి ఒక్క వ్యక్తికి ఆరోగ్య రీత్యా తప్పక అవసరమైంది. ఇది మన గంగా నదిలోని రాక్ స్టోన్ నుంచి సేకరించిన ఎనభై మూడు రకాల మినరల్స్ ద్వారా తయారు చేయబడిన మిడాస్ ని సైంటిస్ట్ గారు పద్నాలుగు సంవత్సరాలు రీసెర్చ్ చేసి తయారు చేసి ఈ మిడాస్ కలిగిన వాటర్ బాటిల్ ని రూపొందించడం జరిగింది. దీనికి ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. Like ceramic balls, candles, plates and power కూడా అవసరమే లేదు. Total free maintenance. Just daily రోజుకి ఒక్కసారి మాత్రం ఈ బాటిల్లో ఉన్నటువంటి మిడాస్ ని స్టీల్ స్క్రబ్బర్ ద్వారా క్లీన్ చేసుకుని త్రాగునీరు నింపుకొని పదిహేను లేదా ఇరవై నిమిషాల తర్వాత ఐదు లేదా ఆరు సార్లు షేక్ చేసి ఊపడం వల్ల ఎనభై మూడు రకాల మినరల్స్ తో కూడిన ఆల్కలైన్ యాంటీ ఆక్సిడెంట్ నీరుగా మార్పు చెందుతుంది. ఈ నీరు మనకు అనేక రకాల వ్యాధులను అరికట్టుటకు ఉపయోగపడుతుంది. ఇలా రోజుకి ఎన్నిసార్లైనా చేయొచ్చు. ఈ బాటిల్ ప్రతి కామన్ మ్యాన్ కి అందుబాటులో ఉండే విధంగా తయారు చేయబడింది మరియు ఈజీగా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళొచ్చు. ఈ రాడ్ లైఫ్ మినిమం పది సంవత్సరాలు ఉంటుంది. దీనికి W H O G M P, I S O nine thousand one, Q M S, I S O twenty two thousand, F S M S, I S O one three four eight five, Q M S for M D అన్ని రకాల సర్టిఫికేట్స్ కలిగి ఉంది. ఆల్రెడీ పదకొండు దేశాల ల్యాబ్స్ లో ఇది అన్ని రకాల టెస్టులు ప్రూవ్ అయి ఉంది. P H, O R P and T D S. దీనిని భారతదేశం యొక్క మొత్తం dealership marketing patent rights RICHWAY AQUA Health India Private Limited Hyderabad కంపెనీకి ఇవ్వబడినవి. ఇప్పుడు భారతదేశంలోని ఏ రాష్ట్రంలోనైనా ఏ జిల్లాలో అయినా డీలర్షిప్ కావాలన్నా ఈ ఫోన్ నంబర్పై సంప్రదించండి. Contact double nine four nine zero one five double zero one, double eight nine seven two three four triple one.